తెలంగాణ మలిదశ ఉద్యమములో రెండు వేల పదకొండు పన్నెండులో పది జిల్లాలలో చింతస్వామి తెలంగాణ మాదిగ దండోరా ఆధ్వర్యంలో రాష్ట్ర పర్యటన కొనసాగించి మరి మాదిగలకు న్యాయం జరగాలని తన గలంతో కలంతో పర్యటన చేసి మహనీయుడు, తెలంగాణ ఉద్యమంలో అల్పెరగని పోరాటం చేసిన నాయకుడు. మరి అటువంటి నాయకునికి తెలంగాణ టికెట్ ఇవ్వకుండా తెలంగాణ నుండి తెలంగాణకు ద్రోహం చేసినటువంటి నాయకులకు టికెట్ ఇచ్చారు. దయచేసి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టండి. దే రాష్ట్రంలో మూడు ఎంపీ స్థానాలు ఉన్నాయి, కానీ మూడిట్లో ఒక్కదాని ఒక్కరికి కూడా మాదిగలకు, మాదిగ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వలేదు. కనుక కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించగలరని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.